నిద్రపోతున్న రాత్రి ఒక తెల్లని కారు బ్యాంక్ ముందు ఆగింది. నలుగురు మాస్క్ వేసుకున్న వ్యక్తులు దిగారు. మొదటగా కరెంట్ లైన్లు కట్ చేశారు. సీసీ కెమెరా వైర్లు కోశారు. అలారం సిస్టమ్ పూర్తిగా ఆపేశారు. వాచ్మెన్ని చంపేసి ఎవరికీ అనుమానం రాకుండా కుర్చీలో కూర్చోబెట్టారు. పెట్రోలింగ్ పోలీసులకు ఏం అనుమానం రాలేదు. లోపలికి చొరబడి లాకర్లు తెరిచి లక్షల రూపాయల నగదు తీసుకుని అదే కారెక్కి అంధకారంలో మాయమయ్యారు. మరుసటి రోజు ఈ కేసు ఎస్ఐ రామచంద్ర గారికి అప్పగించారు. అన్ని ఆధారాలు పరిశీలిస్తుంటే ఒక షాకింగ్ నిజం బయటపడింది. బ్యాంక్ మేనేజర్ తన వ్యక్తిగత అవసరాలకు బ్యాంక్ డబ్బులను వాడుతున్నాడు. అంతలోనే బ్యాంక్ ఆడిట్ అధికారులు రాబోతున్నారన్న సమాచారం. దాంతో ఈ దోపిడీ ప్లాన్గా జరిగిందని రామచంద్ర గారు గ్రహించారు. బ్యాంక్ మేనేజర్ ఇంటికి వెళ్లేసరికి అతను ఇంట్లో లేడు. అప్పటికే మాయమయ్యాడు. రెండు రోజుల తర్వాత వంతెన దగ్గర ఒక బాడీ దొరికింది అని ఫోన్ బోచింది. వెళ్లి చూసేసరికి ఆ బాడీ మేనేజర్ శ్రీనివాస్. ఇప్పుడు కేసు మరింత సంక్లిష్టమైంది. ఇప్పుడు రెండు కేసులు. ఒకటి Bank Robbery, రెండు మేనేజర్ హత్య. S I Ramachandra manager phone call records చూసినప్పుడు ఒక నంబర్ పదే పదే కనిపించింది. ఆ నంబర్ ఎవరిది తెలుసా? Bank cashier. విచారణలో నిజం బయటపడింది. మేనేజర్ ఉషా మధ్య రహస్య సంబంధం ఉంది. మేనేజర్ బ్యాంక్ డబ్బును ఉషా కోసమే బ్యాంక్ నుండి వాడేశాడు. బ్యాంక్ ఆడిట్ వాళ్లు వస్తున్నారు అని తెలిసి ఎలాంటి అనుమానం రాకుండా డబ్బులు దోపిడీలా చూపించి లెక్కలు సర్దుబాటు చేసే ప్లాన్. కానీ ఎస్ఐ రామచంద్రకి మేనేజర్ మీద అనుమానం రావడం వలన అతను దొరికితే నేను కూడా దొరికిపోతానని భయపడి ఉషా తన భర్త రాహుల్తో కలిసి అతన్ని చంపించింది. చివరికి ఎస్ఐ రామచంద్ర అన్ని ఆధారాలతో ఉషా, రాహుల్ మరియు ఇద్దరు సహచరులను అరెస్ట్ చేశాడు. నేరం ఎంత గుట్టుగా చేసినా నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. న్యాయం తప్పకుండా గెలుస్తుంది.
ఇలాంటి కథల కోసం Telugu Story Beats ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.